రాజువైన నా దేవా, నిన్ను ఘనపరచెదను, నీ నామమును నిత్యము సన్నుతించెదను.
అనుదినము నేను నిన్ను స్తుతించెదను, నిత్యము నీ నామమును స్తుతించెదను.
యెహోవా మహాత్మ్యము గలవాడు, ఆయన అధిక స్తోత్రము నొందదగినవాడు, ఆయన మహాత్మ్యము గ్రహింపశక్యము కానిది.
ఒక తరము వారు మరి ఒక తరము వారి ఎదుట నీ క్రియలను కొనియాడుదురు, నీ పరాక్రమ క్రియలను తెలియజేయుదురు.
మహోన్నతమైన నీ ప్రభావ మహిమను, నీ ఆశ్చర్య కార్యములను నేను ధ్యానించెదను.
నీ భీకర కార్యముల కార్యముల విక్ర విక్రమమును మనుష్యులు వివరించెదరు, నేను నీ మహాత్మ్యమును విస వర్ణించెదను.
నీ మహాదయాళుత్వమును గూర్చిన కీర్తిని వారు ప్రకటించెదరు, నీ నీతిని గూర్చి వారు గానము చేసెదరు.
యెహోవా దయాదాక్షిణ్యములు గలవాడు, ఆయన దీర్ఘశాంతుడు, కృపాతిశయము గలవాడు.
యెహోవా అందరికీ ఉపకారి, ఆయన కనికరములు ఆయన సమస్త కార్యముల మీదనున్నవి.
యెహోవా నీ క్రియలన్నీ నీ కృతజ్ఞ నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నవి, నీ భక్తులు నిన్ను స్తుతించెదరు. సన్నుతించెదరు.
ఆయన రాజ్య మహోన్నత ప్రభావమును ఆయన బలమును నరులకు తెలియజేయుటకై
నీ భక్తులు నీ రాజ్య ప్రభావమును గూర్చి చెప్పుకొందురు, నీ శౌర్యమును గూర్చి పలుకుదురు.
నీ రాజ్యము శాశ్వత రాజ్యము, నీ రాజ్య పరిపాలన తరతరములు నిలుచును.
యెహోవా పడిపోవు వారినందరినీ ఉద్ధరించువాడు, కృంగిపోయిన వారిని వారినందరినీ లేవనెత్తువాడు.
సర్వజీవుల కన్నులు నీ వైపు చూచుచున్నవి, తగిన కాలముందు నీవు వారికి ఆహారం ఇచ్చుదువు.
నీవు నీ గుప్పిలి విప్పి ప్రతి జీవి కోరికను తృప్తిపరచుచున్నావు.
యెహోవా తన మార్గములన్నిటిలో నీతి గలవాడు, తన క్రియలన్నిటిలో కృపచూపువాడు.
తనకు మొరపెట్టు వారికందరికీ, తనకు నిజముగా మొరపెట్టు వారికందరికీ యెహోవా సమీపంగా ఉన్నాడు.
తన యందు భయభక్తులు గల వారి కోరిక ఆయన నెరవేర్చును, వారి మొర ఆలకించి వారిని రక్షించును.
యెహోవా తను ప్రేమించు వారందరినీ కాపాడును, అయితే భక్తిహీనులందరినీ ఆయన నాశనం చేయును.
నా నోరు యెహోవాను స్తోత్రము చేయును, శరీరులందరూ ఆయన పరిశుద్ధ నామమును నిత్యము సన్నుతించుదురుగాక. ఆమేన్. దయచేసి కూర్చుందాం. తొమ్మిది. ఎక్కడాది? ఇరుగు పడేస్తున్నారు.
కాదు, ఇది క్లోజ్ చేస్తున్నారు.
స్తుతి కీర్తన దావీదుది. రాజువైన నా దేవా, నిన్ను ఘనపరిచెదను, నీ నామమును నిత్యము సన్నుతించెదను. అనుదినము నేను నిన్ను స్తుతించెదను, నిత్యము నీ నామమును స్తుతించెదను. యెహోవా మహాత్మ్యము గలవాడు, ఆయన అధిక స్తోత్రము నొందదగినవాడు. ఆయన మహాత్మ్యము గ్రహింపశక్యము కానిది. ఒక తరము వారు మరొక తరము వారి ఎదుట నీ క్రియలను కొనియాడుదురు, నీ పరాక్రమ క్రియలను తెలియజేయుదురు. మహోన్నతమైన నీ ప్రభావ మహిమను, నీ ఆశ్చర్య కార్యములను ధ్యానించెదను. నీ భీకర కార్యముల విక్రమమును మనుషులు వివరించెదరు, నేను నీ మహాత్మ్యమును వర్ణించెదను. Praise the lord, hallelujah.
పరిశుద్ధుడైన యెహోవా ఘనమైన నామానికి మహిమ కలుగును గాక.
దేవుని యొక్క శక్తి, యెహోవాను నామం వహించిన దేవాది దేవుని యొక్క శక్తి కానీ, ఆయన చేసిన కార్యాలు కానీ, ఆయన యొక్క కార్యాల ప్రభావము కానీ, ఆయనకున్నటువంటి మహిమ ప్రభావము కానీ వాస్తవానికి ఎవ్వరు కూడా వర్ణించలేనిది. దేవుని యొక్క శక్తిని అనుభవించినటువంటి వారు కూడా ఆయన ఉన్నతమైన స్థితిని వర్ణించలేరు. ఆయన అధిక స్తోత్రము నొంది నొందదగిన వాడు. ఆయన అధిక స్తోత్రము నొందదగిన వాడు. వాస్తవమే కదా. సృష్టికర్త అయినటువంటి దేవుడు ఆయన సమస్తాన్ని సృష్టించిన వాడు, మానవులందరికీ జీవాన్ని ఇచ్చినవాడు, మానవులందరినీ ఒక మానవుని ద్వారా సృష్టించుకున్నవాడు, తన స్వరూపంలో తన పోలికలో చేసుకున్నవాడు. ఆయనకు మాత్రమే కదా అధిక స్తోత్రము పొంద చెంద చెందాల్సింది. ఇక్కడ అందుకనే కీర్తనాకారుడు ఏ మాత్రము కూడా దేవుణ్ణి తక్కువ చేయట్లా. దేవుణ్ణి పొగిడేటటువంటి విషయంలో కీర్తనాకారుడైన దావీదు మొదటి స్థానంలో ఉంటాడు. Praise the lord, hallelujah.
పరిశుద్ధ దేవునికి మహిమ కలుగును.
మరి దేవుణ్ణి మనం ఎంతగా హృదయపూర్వకంగా స్తుతించగలుగుతున్నాము మనము ఒకసారి పరిశీలన చేసుకోవాలి. ఆయన గురించినటువంటి మాటలు మనం చూద్దాం. అసలు చూస్తుంటే ఎలా మనకు మన హృదయాంతరంగములో నుంచి ఆయనకు పాడే స్తోత్రాలు బయటికి రావాలి, బయటికి రావాలి. ప్రతిదీ కూడా ఇక్కడ ప్రతి మాట కూడా ఆయన చదువుతుంటే ఆ మాట మన హృదయంలో, మన అంతరంగంలో అద్భుతంగా అద్భుతమైన కార్యాన్ని చేసేదిగా ఉండాలి. చూడండి, యెహోవా మహాత్మ్యము గలవాడు, ఆయన అధిక స్తోత్రము నొందదగినవాడు. మరి యెహోవా మహాత్మ్యము గలవాడు, మహాత్మ్యము అంటే మహా ఉన్నతమైన మహిమ కలిగినటువంటి వాడు. ఎవరికి లేదు అది.
ఆయన మహా మహోన్నతమైన స్థలములో ఆయన ఉన్నవాడు. ఈ మొదటి ఆకాశములో ఇక్కడ ఉండేటటువంటి గ్రహాలు, ఇక్కడ ఉండేటటువంటి శక్తులు, ఇక్కడ ఉండేటటువంటి కాదు అవి. దేవుని శక్తి కాదు ఇక్కడ కనబడి కంటికి కనబడేవి. దేవుని శక్తి కంటికి కనబడని స్థానంలో ఉంది. ప్రైజ్ the lord, హల్లెలూయా.
పరిశుద్ధ దేవునికి మహిమ కలుగును.
మన కంటికి కానీ శాస్త్రవేత్తల టెలిస్కోపులు కానీ కనపడదు దేవుని యొక్క మహిమ. అది మనిషి హృదయానికి మాత్రమే కనపడుతుంది. ప్రైజ్ the lord, హల్లెలూయా.
పరిశుద్ధుడైన యెహోవా గారికి
దేవుని మహిమ మనిషి యొక్క హృదయానికి కనపడుతుంది, మనిషి యొక్క ఆత్మకు కనపడుతుంది. అంటే ఎవరు ఆత్మ మనిషి, ఎవరు ఆత్మ కలిగిన వాడు అంటే యెహోవాను ఆరాధించేవాడు. కింద ఏముంటుంది? కింద ఉన్న మాట మనం జ్ఞాపకం చేసుకుందాం. చూడండి, ఇక్కడ యెహోవా నీ క్రియలన్నీ నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నవి, నీ భక్తులు నిన్ను సన్నుతించెదరు. చూడండి పదిహేడవ వచనం, యెహోవా తన మార్గములన్నిటిలో నీతి గలవాడు, తన క్రియలన్నిటిలో కృప చూపువాడు, తన మొర్రపెట్టు వారికి అందరికీ అనగా తనకు నిజముగా మొర్రపెట్టు వారికి అందరికీ యెహోవా సమీపముగా ఉన్నాడు. తర్వాత యెహోవా తన్ను ప్రేమించే వారిని కాపాడు, అయితే భక్తిహీనులందరినీ ఆయన నాశనం చేయు. ఇక్కడ మనం జ్ఞాపకం పెట్టుకోవాల్సింది ఏంటంటే, భక్తిహీనులు అనబడిన వారికి ఎవరికి కూడా దేవుని ప్రేమ తెలియదు. భక్తులు, నిజమైనటువంటి భక్తులు, నిజమైనటువంటి దేవుణ్ణి ఆరాధించే వారికే తెలుస్తుంది దేవుని యొక్క శక్తి ఏంటో. ఆ దేవుని యొక్క, అందుకనే పౌలు గారు అంటారు, పైకి భక్తి గల వారి వలె ఉండియు దేవుని శక్తిని ఆశ్రయించని వారునై ఉందురు. ఎవరు ఈ భక్తిహీనులు? వీళ్ళు దేవుని శక్తి తెలియదు వాళ్ళకి. తన ఆత్మను దేవుని ఆత్మతో నింపుకోవాలనే ఆలోచన ఉండదు. తన ఆత్మ పరిశుద్ధపరచబడాలి అనే ఆలోచన ఉండదు. దేవుడు పరిశుద్ధుడు అనే ఆలోచన కూడా ఉండదు. దేవుడు పరిశుద్ధత లేనివాడు అనుకుంటారు వాళ్ళు. అవును, దేవునికి కోరికలన్నీ ఉంటే దేవుడు కోరికలు తీర్చుకునేవాడు అనుకుంటారు వాళ్ళు. కానీ బైబిల్ అలా చెప్పట్లేదు. దేవుడు మానవ కోరికలకు అతీతుడు. మనుషులకు ఉండే కోరికలు దేవునికి ఉండవు. మనుషులకు ఉండే ఆలోచనలు దేవునికి ఉండవు. మనుషునికి ఉండే తలంపులు దేవునికి ఉండవు. దేవుని తలంపులు వేరు, మనుషుని తలంపులు వేరు. మనుషుని తలంపులు ఎప్పటికీ కూడా ఈ లోకానుసారమైనవిగా, తన శరీరానుసారమైనవిగా, తనకు ఉపయోగకరమైనవిగా ఉంటవే. కానీ దేవుని ఆలోచనలు అలా కాదు. దేవుని ఆలోచనలు ఉన్నత లోకాలకు సంబంధించినవి. మానవులందరూ కూడా తన ఉన్నతమైన స్థానములో ఉండాలని కోరుకునేటటువంటి ఆలోచనలు దేవునివి.
అందుకనే కీర్తనాకారుడు అంత ఇదిగా దేవుణ్ణి ఘనపరుస్తున్నాడు, అంత ఎంత ఎంతో ఉన్నతముగా దేవుణ్ణి స్తుతిస్తున్నాడు, కీర్తిస్తున్నాడు, ఘనపరుస్తున్నాడు. మరి మన ఆలోచనలు ఎక్కడి వరకు ఉన్నాయి? క్రైస్తవులమైనటువంటి మన ఆలోచనలు ఎక్కడి వరకు ఉన్నాయి కదా? మనం కూడా భక్తిహీనుల వలె లోక సంబంధముగా ఇక్కడ మాత్రమే ఆలోచన చేసుకుంటున్నాం, ఇక్కడ మాత్రమే ఆలోచన చేసుకుంటున్నాం. చాలా జాగ్రత్తగా ఉండాలి. అంత్య దినాల్లో ఉన్నాం, అపాయకరమైన రోజుల్లో ఉన్నాం. చూడండి ఇక్కడ తొమ్మిదో వచనం, యెహోవా అందరికి ఉపకారి, ఆయన కనికరముల ఆయన సమస్త కార్యముల మీదనున్నవి. యెహోవా ఏంటంటే అందరికీ ఉపకారి. ఏంటంటే ఆయన ఉపకారి ఎవరికి?
ఉపకారి.
అందుకనే యోబు గ్రంథంలో ఉంటుంది, సర్వశక్తుడు దుష్కార్యము చేయుట అసంభవం. సర్వశక్తుడు దుష్కార్యము చేయుట అసంభవం. ఆయన చెడనే చేయుడు, ఆయన అపకారం చేసేవాడు కాదు, ఉపకారి. అందుకనే ఉపకారి కాబట్టి ఆయన పవిత్రమైనటువంటి ఆజ్ఞలను ఇచ్చాడు. పవిత్రమైన ఆజ్ఞలు ఎందుకు ఇస్తారు ఎవరైనా? తండ్రి తన కుమారుడికి ఒక ఆజ్ఞ ఇస్తాడు, ఎందుకు? వాడు పాడైపోకూడదు అని. తండ్రి కుమారుడు ఎందుకు హెచ్చరిస్తాడు? కుమారుడు పాడైపోకూడదు అని. ఒక ఆలో దేవుని ఆలోచన ఏంటి అని అంటే మానవులు ఎవ్వరు కూడా పాడైపోకూడదు. అందుకనే నరులతో నా ఆత్మ ఎల్లప్పుడూ వాదించదు అన్నాడు. రెండు వేల సంవత్సరాలు చూశాడు దాదాపుగా దేవుడు. చూసి ఇంకా అప్పుడు జలప్రలయంతో లోకమంతటిని నాశనం చేయాల్సి వచ్చింది. నోవాహును తన కుటుంబాన్ని మాత్రమే కాపాడాడు. సరే, వారి ద్వారా వచ్చిన వారన్నా నీతిగా ఉంటారా అంటే దేవుడికి అర్థమైంది, వీరి హృదయాలోచన బాల్యము నుండి చెడ్డది.
చెడ్డది.
మా మానవుల హృదయాలోచన బాల్యము నుంచి చెడ్డది. అందుకని ఇంకా మరలా వీళ్ళని నేను నీళ్లతో నాశనం చేయను, జలప్రలయం ఈ భూమి మీదకి రానివ్వను అన్నాడు ఆయన. అది మరలా ఎన్ని వేల సంవత్సరాలు అయిపోయింది? దాదాపుగా మూడు వేల సంవత్సరాలు, నాలుగు వేల సంవత్సరాలు అయిపోయింది. జలప్రలయం వచ్చిన దగ్గర నుంచి నాలుగు వేల సంవత్సరాలు అయిపోయింది క్రీస్తు వచ్చేంత వరకు. ఇప్పుడు మరొక రెండు వేల సంవత్సరాలు అయిపోయింది. అంటే ఈ రెండు వేల సంవత్సరాలు క్రీస్తు వచ్చిన దగ్గర నుంచి రెండు వేల సంవత్సరాలు ఇంకా దేవుడు ఈ భూమిని ఏమీ చేయట్లే. కారణం ఏంటి అంటే ఈ భూమి ఆకాశము అగ్ని కొరకు దాచబడ్డాయి అన్నాడు పరిశుద్ధాత్ముడు. ప్రైజ్ the lord, హల్లెలూయా.
పరిశుద్ధ దేవునికి మహిమ కలుగును.
అంటే అగ్నితో ప్రక్షాళన చేయాలనుకుంటున్నాడు దేవుడు, అంతే కదా. అగ్ని పవిత్రపరుస్తుంది అని. అందుకనే అగ్ని యాగాదాలు చేసేది దేనికనంటే అగ్ని పవిత్రపరిచేది అని వాళ్ళకి తెలుసు. అర్థమైందా? అందుకని దేవుడు అగ్నితో మనల్ని పవిత్రపరస్తట్లా, అర్థమైందా? తన కుమారుడు క్రీస్తుని పంపించి తన రక్తము, తన పరిశుద్ధ రక్తముతో మనల్ని పరిశుద్ధపరుస్తున్నాడు. అగ్నితో పవిత్రపరచడం మనల్ని కాల్చివేయాలి. అది పాత నిబంధన కాలంలో చేసాడు దేవుడు, అయిపోయింది.
కానీ ఇప్పుడు తన కుమారుని ఎందుకు ఇచ్చాడు అంటే ఆయన రక్తము ద్వారా మనం పవిత్రం అవ్వాలి. ఆయన పరిశుద్ధ రక్తము విశ్వాసాన్ని బట్టి మన రక్తాన్ని పవిత్రపరిచేదిగా మనలో ప్రవహ ప్రవహించాలి, ప్రసరి ప్రసరిస్తూ ఉండాలి. రక్తం ఎప్పుడు కూడా లోపల ఫ్లో అవుతూ ఉండాలి. అంటే ఎలా అవుతుంది అంటే ఆ జీవమైనటువంటి ఆ రక్తము దేవుని వాక్యముతో కలవటం వలన దేవుని యొక్క ఆరాధన, దేవుని యొక్క సన్నిధిలో మనం ఆరాధిస్తున్న దేవుని వాక్యాన్ని ధ్యానం చేయటం వలన ఏమవుతుందంటే మనము దినదినము కూడా పవిత్రులం అవటానికి ఆ వాక్యము, క్రీస్తు యొక్క పరిశుద్ధ రక్తము మనకు సహాయం చేస్తాయి. అందుకు పరిశుద్ధాత్ముడు తోడుండి మనల్ని పవిత్రతతో పవిత్రతలో అభివృద్ధి పరుస్తూ ఉంటాడు. ఇది పరిశుద్ధాత్ముడు చేసే పని. అందుకనే అలాంటి స్థితిలోనే దేవుణ్ణి ఘనముగా మనం ఆరాధన చేయగలం. మన హృదయము దేవుని యొక్క మాటలతో, దేవుని యొక్క ఆత్మతో, దేవుని యొక్క క్రీస్తు యొక్క పరిశుద్ధ రక్త సంబంధమైనటువంటి విశ్వాసం, దాని మీద ఉన్నటువంటి విశ్వాసముతో మనం ముందుకు వెళ్ళకపోతే ప్రభువుని మనం అంతగా ఘనంగా ఆరాధన చేయలేం. తండ్రి అయిన దేవుణ్ణి ఘనపరచలేం. తండ్రి అయిన దేవుని హృదయపూర్వకంగా ఘనపరచడానికే మనం ఆయన సన్నిధిలో ఉండాలి. అలా ఉన్నప్పుడు, దేవుడిని మహిమపరుస్తూ ఉన్నప్పుడు దేవుని యొక్క మహిమాత్మ మనల్ని పవిత్రతలో అభివృద్ధి పరుస్తుంది. కాబట్టి మనము చాలా దేవునికి దగ్గరగా ఉండాలని తాపత్రయపడటానికి మనము సిద్ధపడి ఉండాలి. చూడండి, తనకు నిజముగా మొర్రపెట్టే వారికి ఆయన సమీపం, నిజముగా మొర్రపెట్టే వారికి ఆయన సమీపముగా ఉన్నాడు. మరి ఎందుకు మనము ఆయన సమీపంగా మనం ఉండాలి? మనము ఎందుకు చేసుకోవట్లేదు ఆయన్ని? ఎందుకు చేసుకోవట్లేదు? కాబట్టి తనకు నిజముగా మొర్రపెడదాం. దేవుడు మనకు సమీపముగా ఉన్నాడనే ఒక విశ్వాసముతో, ఆ అనుభవంతో దేవుని యొక్క శక్తిని, దేవుని యొక్క కార్యాలను అనుభవించుదాం. అనేకులకు ఆశీర్వాదకరంగా మాదిరిగా జీవించడానికి తాపత్రయపడదాం. చూడండి, నా నోరు యెహోవాను స్తోత్రము చేయును, శరీరులందరూ ఆయన పరిశుద్ధ నామము నిత్యము సన్నుతించుదురుగాక.
ఆమేన్.
ఆయన సన్నుతించాలి, ఆయన స్తుతించాలి, ఆయన కీర్తించాలి, ఆయన ఘనపరచాలి హృదయపూర్వకంగా. నువ్వు ఆరాధన చేయి, పాటలు పాడు హృదయపూర్వకంగా. సంతోషాన్ని ఇస్తాడు హృదయములో, సమాధానాన్ని ఇస్తాడు ఆత్మలో. కాబట్టి ప్రభువునందు ప్రియమైన దేవుని సంఘం, ఈ మాటలు బట్టి మనము చాలా జాగ్రత్తగా జీవించుదాం. ఈ కీర్తనలోని చెప్పబడిన రీతిగా దేవుణ్ణి ఘనపరచుదాం. ఎందుకంటే ఆయన అధిక స్తోత్రమునంత దిగిన వాడు ఆయన మాత్రమే, ఇంకెవ్వరు ఈ లోకంలో లేరు. కానీ ప్రతిరోజు ప్రతిరోజు చూడండి వారు ఆరాధనలు పొందుకుంటున్నారు, కానీ నువ్వు ఆరాధిస్తున్నావు. నిజంగా చాలా బాధగా, సిగ్గుగా ఉంది వాస్తవం చెప్పాలంటే. వాళ్ళు పొద్దునే లేచి స్తోత్రాలు చెప్తున్నారు, కానీ కానీ క్రైస్తవుడు వారి కుటుంబంలో ఏ స్తోత్రము లేదు. దేవుని దేవునికి ఏ స్తోత్రము లేదు, హృదయపూర్వకంగా స్తోత్రము లేదు.
కాబట్టి మనం మారదాము, మానసికంగా మారదాం, ఆత్మీయంగా మారదాం, ప్రభువుని స్తుతించి కీర్తించి ఘనపరిచే స్థితిలో నిలబడదాం. దేవుని మాటలు ఆశీర్వదించును గాక. ఆమేన్. Praise the Lord. Hallelujah.
పరిశుద్ధ దేవుని
ఈ సమయాన్ని మీకు ఇస్తున్నాను. సాక్ష్యం చెప్పి దేవుని నామాన్ని మహిమపరచు.